హాయ్ అండి, welcome to my channel. పెన్షనర్ల కల అయితే ఎట్టకేలకు నిజమైందండి. Parliament ప్రకటించినటువంటి చారిత్రాత్మక శుభవార్తనైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా పెన్షనర్స్కి సంబంధించిన ఒక తాజా అతిపెద్ద అప్డేట్ అయితే రావటం జరిగిందండి, వెలుగులోకి వచ్చేసింది. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేశవ్యాప్తంగా ఉన్న పెన్షనర్లు సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న కీలక నిర్ణయంపై చివరికి Parliament అయితే తెరలేపిందండి. నిన్న జరిగినటువంటి పార్లమెంటరీ సమావేశంలో పెన్షన్ విధానంపై అత్యంత కీలక చర్చ అయితే జరిగింది. పెండింగ్లో ఉన్న అనేక డిమాండ్లను ప్రభుత్వం అంగీకరించి అమలు తేదీగా రేపటి నుంచి ప్రారంభమని అధికారికంగానే ప్రకటించేసింది. ఈ వార్త విన్న వెంటనే లక్షలాది మంది పెన్షనర్ల ఇళ్లలో ఆనందమైతే వెల్లివిరిసిందండి. యావత్ దేశంలో 60 నుంచి 90 ఏళ్ల సీనియర్ సిటిజన్లకి భారీ ప్రయోజనాలు లభించనున్నాయి. ముఖ్యంగా 60 నుంచి 90 సంవత్సరాల వయసు గల సీనియర్ సిటిజన్లను దృష్టిలో ఉంచుకొని ఈ మార్పులను అయితే తీసుకొచ్చిందండి Parliament. ఈ నిర్ణయాల వల్ల కరోనా తర్వాతి కాలంలో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న వృద్ధులకి ఒక పెద్ద ఊరటనిచ్చే అవకాశం అయితే లభించింది. ముఖ్యంగా ఈ మార్పులు కేవలం ఆర్థిక ప్రయోజనాలు మాత్రమే కాదండి, సీనియర్ సిటిజన్ల గౌరవము, భద్రత, ఆత్మవిశ్వాసానికి పెద్ద బలమవుతాయి. ఇక ఎవరికి వర్తిస్తాయి? లబ్ధిదారుల పూర్తి జాబితా అయితే వచ్చేసింది. ఈ కొత్త నిబంధనలు క్రింది వార్లకైతే వర్తిస్తాయండి. 2026 జనవరికి 1వ తేదీకి ముందు రిటైర్ అయిన పెన్షనర్లు, ఏప్రిల్ 1, 2004కి ముందు ఉద్యోగంలో చేరిన వారు, అదేవిధంగా 2026 జనవరి 1కి ముందు సర్వీసు పూర్తి చేసిన వారండి. ఈ వర్గంలో దేశవ్యాప్తంగా కూడా కోటికి పైగా పెన్షనర్లు ఉన్నారని ప్రభుత్వమే తెలిపింది. వీరందరికీ కూడా నేరుగా ప్రయోజనం అయితే చేకూరుందండి. అందుకే 2025 సంవత్సరం పెన్షనర్లకు శుభవార్తల సంవత్సరంగా అయితే చరిత్రలో నిలిచిపోయింది. ఏ మార్పులు రేపటి నుంచి అమల్లోకి వస్తున్నాయన్న పూర్తి వివరాలు కూడా తెలుసుకుందాం. ఇప్పుడు అమల్లోకి రాబోయే నిర్ణయాలు చిన్నవి కాదండి. ఇవి నిజంగా పెన్షనర్ల జీవితాల్లో ఒక పెద్ద పాజిటివ్ మార్పునైతే తీసుకురాబోతున్నాయి. సెక్షన్ 80 CCD 1B కింద 50,000 రూపాయలు అదనపు పన్ను మినహాయింపండి. ఇది ప్రత్యేకంగా రెగ్యులర్ పెన్షన్ పొందుతున్న వారికి అతిపెద్ద ప్రయోజనం. దీంతో పన్ను భారం తగ్గి చేతిలో వచ్చే మొత్తం అయితే పెరగనుంది. ఇక రెండవది, 11 సంవత్సరాల తర్వాత నిలిచిపోయిన కమ్యూటీ పెన్షన్ రివిజన్ పునరుద్ధరణ. ఇది నిజంగా పెన్షనర్ల కల నెరవేరినట్లే అండి. 11 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న ఈ రివిజన్ను తిరిగి అమల్లోకి తీసుకొస్తున్నారు. ఇక మూడవది అతిపెద్ద న్యూస్ అండి, ప్రతి 5 సంవత్సరాలకి అదనపు పెన్షన్ పెంపు. 60 ఏళ్ళు దాటిన వారికి 70, 75, 80 ఏళ్ళు చేరే పెన్షన్లకు ఇకపై ప్రతి 5 సంవత్సరాలకి ఒకసారి పెన్షన్ అనేది పెంపు లభిస్తుంది. ఇది వృద్ధాప్యంలో ఆర్థిక భరోసా అందించే కీలక నిర్ణయం అండి. ఇక నాలుగవది CGHS ఆరోగ్య సేవల విస్తరణ. ముఖ్యంగా మెరుగైన వైద్య సేవలు కుటుంబ సభ్యులకి కూడా వర్తిస్తాయండి. ఇక సీనియర్ సిటిజన్లకు ప్రత్యేక ఆప్షన్లు కూడా ఇవ్వనున్నారు.
ఆరోగ్య సేవలపై ఖర్చులు తగ్గి భద్రత అయితే పెరుగుతుందండి. భార్య పేరుతో తీసుకున్న రుణాలకి భారీ ప్రయోజనాలు ఉండనున్నాయి. రేపటి నుంచి ప్రారంభమయ్యే మరో సూపర్ నిర్ణయం ఏంటంటే, భార్య పేరుతో తీసుకున్న హౌసింగ్ లోన్లు, ఇతర వ్యక్తిగత రుణాలకి ప్రభుత్వ వడ్డీ రాయితీలు, సబ్సిడీలు లభించనున్నాయి. కుటుంబ ఆర్థిక స్థిరత్వం కోసం ప్రత్యేక పథకాలు కూడా రానున్నాయండి. ఇది మహిళల ఆర్థిక భద్రతను పెంచడమే కాకుండా కుటుంబాలకు మొత్తంగా లాభదాయకం అవుతాయండి. ఇక పెన్షన్ అంటే కేవలం డబ్బు కాదు, వృద్ధుల హక్కు, గౌరవం అంటూ పార్లమెంటు స్పష్టంగా తెలిపిన ముఖ్యమైన మాట ఏంటంటే, పెన్షన్ కేవలం డబ్బు కాదు, వృద్ధుల గౌరవాన్ని కాపాడే హక్కు అని. ఈ తత్వంతోనే ఈ కొత్త నిబంధనలు, విధానాలు రూపొందించబడ్డాయి. సీనియర్ సిటిజన్స్ సామాజిక భద్రత మరింత బలోపేతం అవుతుందండి. మొత్తం మీద పెన్షనర్లకు మూడు వర్గాల్లో పెద్ద లాభాలు అయితే చేకూరాయి. సీనియర్ సిటిజన్స్కి, రిటైర్డ్ ఉద్యోగులకి, పెన్షనర్ కుటుంబాలకి ఈ నిర్ణయాల వల్ల ఆర్థిక భారం భారీగా తగ్గుతుంది, ఆరోగ్య భద్రత అనేది భారీగా పెరుగుతుంది, గౌరవం, భరోసా కూడా పెరుగుతాయి, కుటుంబ స్థిరత్వం మెరుగుపడుతుంది. నిపుణుల మాటల్లో ఇది పెన్షనర్స్ రిఫార్మ్లో చారిత్రాత్మక ముందడుగైనైతే నిపుణులే చెబుతున్నారండి. ఏది ఏమైనా ఇది ఒక భారీ గుడ్ న్యూస్గా పెన్షనర్ల జీవితంలో నిలిచిపోయే రోజు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఇలాంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుందండి. ముఖ్యంగా ఈ వీడియోని మీ పెన్షనర్ సీనియర్ సిటిజన్స్కి, వారి కుటుంబాలకి షేర్ చేయండి. భారీ ఊరటైతే వారికి లభిస్తుంది. ఖచ్చితంగా ఈ సేవలన్నింటినీ కూడా మీరు వినియోగించుకోండి. కొంతమంది తెలియక సేవల్ని వినియోగించుకోవడం లేదండి. ఖచ్చితంగా వినియోగించుకోండి, తెలుసుకొని. Thank you for watching.